ఒక విశ్వాసి అంట ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు నమ్ముకొని చాలా కాలం ప్రభులో ఉండి మళ్ళీ కొన్ని కారణాల చేత ప్రభుని విడిచిపెట్టి మందిరాన్ని విడిచిపెట్టి కనుక మానేస్తేనంట ఆ విశ్వాసి ప్రభుని నమ్మకం మునుపు ఎలాగైతే ఉన్నాడో మళ్ళీ ఆ స్థితిలోకి వెళ్ళిపోతాడంట. అర్థమవుతుంది మీకు? చెప్పమంటే మీకు అర్థమైందా? ప్రభువుని నమ్మకం మునుపు నువ్వు ఎలాగైతే దేనికి పనికి రాకుండా ఉన్నావో, ఎంత సంపాదించినా నిలబడకుండా ఉందో, అర్థమవుతుందా? నీకు ఎలాగైతే విలువ లేకుండా ఉందో, పాపములో ఉన్నావో, శాపములో ఉన్నావో, మళ్ళీ దేవుని కనుక విడిచిపెట్టేస్తే మళ్ళీ ఆ స్థితిలోకి వెళ్ళిపోతారంట. అర్థమవుతుందండి? సో దేవునికి దాసు నేను అంటున్నాను, హోప్ చర్చ్ అంటే ఉన్న వాళ్ళు ఎవరు కూడా మళ్ళీ పాత స్థితిలోకి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. మీరు ఎలాగుండాలంటే దేవుని యొక్క పిలుపుకు లోబడి, వాక్యానికి లోబడి నీ బ్రతుకు